నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయం వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా చంద్రశేఖర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు ఈ సందర్భంగా పలువురు నాయకులు కార్యకర్తలు శాల్వాళ్ళు కప్పి అభినందించారు తొలుత ఎంపీ విజయసాయి రెడ్డి నెల్లూరు నగర ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ అహ్మద్ తో కలిసి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పోనవాలడు వేసి ఘన నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీ విజయసాయిరెడ్డి సమక్షంలో జిల్లా అధ్యక్షుడి బాధ్యతలు చేపట్టడం సంతోషంగా ఉందన్నారు జిల్లాలోని అందరు ఎమ్మెల్యేలతో సమావేశమై వైసీపీ విజయానికి ముందుకు సాగుతామన్నారు సార్ సార్ నిలబడి saat saat sen hadi <laughs> <Sar, sar, sar. gülüyor> అందరికీ తెలిసిన విషయమే నెల్లూరు జిల్లా అన్నది వైఎస్ఆర్సిపికి కడప జిల్లా తర్వాత ఒక నెల్లూరు జిల్లా అన్నది వైఎస్ఆర్సిపికి అండగా జగన్మహన్ రెడ్డికి అండగా ఒక వైఎస్ఆర్సిపికి అడ్డగా మన నెల్లూరు జిల్లాని ఎప్పుడు కూడా అందరూ కూడా అనుకుంటూ ఉంటారు అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులతో జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయంతో పెద్దలు విజయసాయి గారు మొ మొదటిగా నన్ను అధ్యక్షులుగా చెప్పినప్పుడు పెద్ద బాధ్యతనే అనిపించింది తప్పకుండా అందరి సూచనలు సలహాలు తీసుకుంటే నెల్లూరు జిల్లాలో పార్టీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా పరిదాకా తీసుకెళ్ళడానికి నేను ఒక బాధడుగా ఉంటానని అందరికీ కూడా సహనంగా తెలియజేస్తా ఉన్నాను అలానే ఈరోజు అనుకోకుండా పెద్దలు విజయసాయిరెడ్డి గారి ప్రోగ్రామ్ జిల్లా పార్టీ ఆఫీస్లో ఉండడం నేను కూడా జిల్లా పార్టీ ఆఫీస్కి రావడం ఆయన చేతుల మీదుగా అనుకోకుండా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో నేను ఈ అధ్యక్షుడి స్థానంలో కూర్చోవడం యాదృష్ఠంగా జరిగినా కూడా ఇది ఒక మంచి రోజు ఈ రోజు ఈ రోజు ఇలా జరిగింది నేను రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలు కానీ మిగతా సభ్యులందరినీ కూడా వైఎస్ఆర్ సిపి అందరినీ కూడా వ్యక్తిగతంగా వారందరితో కూడా మాట్లాడి పార్టీ ఆఫీస్లో ఎక్కువ కార్యక్రమాలు పార్టీకి సంబంధించి కానీ అలానే యాక్టివిటీస్ కానీ వాటి అన్నింటినీ కూడా రెగ్యులర్గా పార్టీ ఆఫీస్లో జరిగేలాగా తప్పకునే ప్రయత్నిస్తానని తెలియజేస్తానని అదేవిధంగా రాబోయే ఎన్నికలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి ఇచ్చినటువంటి ఒక పెద్ద గడవని రెడ్డి గారిని మన ఎంపీ క్యాండిడేట్గా ఇవ్వడం ఇప్పుడు దాకా కూడా పార్టీలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోవాలి అని అనేది మందికి ఒక డైనమా ఉంది ఈరోజు అందరికీ కూడా మనకు ఒక పెద్ద దిక్కులాగా సాయిరెడ్డి గారు మన ఎంపీ కంటెక్ట్ ఎంపీగా కంటెస్ట్ చేయడం ఈ రోజు నాయకులందరిలో కానీ కార్యకర్తల్లో కానీ ఒక భరోసా నియంత్రమంది గడిచిన మూడు రోజులుగా అన్న వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ని అన్న దృష్టికి తీసుకెళ్ళడం కానీ వాటి అన్నింటినీ కూడా ఇమీడియట్గా సాల్వ్ చేయడం కూడా జరిగింది రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఎలక్షన్స్ అయిన తర్వాత వైఎస్ఆర్సీకి గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కూడా కలిసి చెప్పడానికి అందరికీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు వారందరికీ కూడా బీసార్ రెడ్డి గారిని కలిసి మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని తీసుకునే దానికి అందులో భాగంగా నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండడం నేను చాలా సంతోషంగా అది ఒక అవంత బాధ్యతగా నేను భావిస్తాను దీన్ని ఒక నాకేదో ఒక కిరీటంగా నేను భావించను బాధ్యతగా ఉంటూ అందరికీ సపోర్ట్గా ఉండడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తానని అందరినీ కూడా వ్యక్తిగతంగా కూడా నాయకులు అందరితో కూడా వ్యక్తిగతంగా కూడా మాట్లాడతానని అందరికీ సగనీయంగా తెలియజేస్తాను అధ్యక్షులుగా చంద్రశేఖర్రెడ్డి గారి నియామకం జరగడం అది ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆయన పదవీ బాధ్యతలను స్వీకరించడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం జిల్లాలో అందరితోనూ శాస గౌరవ శాసనసభ్యులతోనూ గౌరవ సమన్వయకర్తలతోనూ నాయకులతోనూ ప్రజలతోనూ కార్యకర్తలతోనూ అందరినీ కూడా సమన్వయపరచుకుంటూ బాధ్యతలని నిర్వహించడం అన్నటువంటిది చాలా ఉచితమైనటువంటి విషయం అది చంద్రశేఖర్ రెడ్డి తన తనకున్నటువంటి మృదు స్వభావం ఆయనకున్నటువంటి అందరినీ కలుపుకోబోయేటటువంటి తత్వం ఈ రెండు కూడా తప్పకుండా పార్టీకి పార్టీ బాధ్యతలను సమర్థవంతంగా దానికి దోహదపడతాయి ఆయన్ని నేను మనసారా పార్టీ అధ్యక్షులుగా జిల్లా అధ్యక్షులుగా ఆయన విజయం విజయ విజయాన్ని కోరుకుంటూ కలవద్దు